హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు శివరాత్రి నైవేద్యం అండి ఇది. ఒక్క పొద్దున్నోళ్ళు అన్నంతో ఉపవాస దీక్ష విరమించడానికి తయారు చేసుకోవడానికి ఒక 100 గ్రాముల చింతపండు, కొద్దిగా కొత్తిమీర, ఒక 10 పచ్చిమిర్చి. చింతపండు నానేసుకోవాలండి, ఒక 10-15 నిమిషాలు నానాలి ఇది. ఒక చిన్న బెల్లం ముక్క అండి. ఈ పచ్చి పులుసులోకి బెల్లం వేస్తే చాలా బాగుంటుంది, లైట్గా వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చిని మీడియం సైజులో తుంచుకొని కొత్తిమీర కూడా సన్నగా తరిగి కడిగి పెట్టుకోవాలి. తర్వాత పెంక పెట్టి స్టవ్ వెలిగించేసి ఈ పెంక మీదైనా కాల్చుకోవచ్చు, లేకపోతే జాలి మీదైనా కాల్చుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఈ పచ్చిమిర్చి వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్ లో ఫ్లేమ్లో కాల్చుకుంటే మంచిగా కాలుతాయి. తెలంగాణలో ఈ విధంగా పచ్చిపులుసు చేసుకొని ఒక్కపోతు తీరుస్తారండి. దీనికి పసుపన్నం వండుకుంటాము. ఆల్రెడీ నేను బియ్యం కడిగేసి ఎసరు పోసి రైస్ కుక్కర్లో పెట్టేశాను. ఒక 3 గ్లాసుల బియ్యం, 6 గ్లాసుల వాటర్, కొద్దిగా లైట్గా పసుపు వేసేసి రైస్ కుక్కర్లో పెట్టాను. ఒక 10 నిమిషాలు బియ్యం నానిన తర్వాత రైస్ కుక్కర్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి మధ్య మధ్య కలుపుతూ మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. మరీ మాడగొట్టొద్దు, మరీ లైట్గా ఉండొద్దు, పండు పండుగ ఇట్లా కాల్చుకోవాలి. అంతేనండి. ఒక వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఒక 2 స్పూన్ల ఉప్పు వేసుకోవాలి. సో ఉప్పు ఎక్కువ తింటోళ్ళు ఇంకో హాఫ్ టీ స్పూన్ వేసుకోవచ్చు. మీడియం తింటోళ్ళకి 2 స్పూన్లు సరిపోతుంది. ఈ ఉప్పు వేసిన తర్వాత పచ్చిమిర్చిని మంచిగా పిసకాలి. మీకు ఒకవేళ చేయి మండుతుంది అనుకుంటే రోట్లో వేసి కచ్చపచ్చ దంచి తీసుకోవచ్చు. ఇట్లా చేయితో పిసికితే మంచి టేస్ట్ వస్తుందండి. కాకపోతే సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకు చేయి కొద్దిగా మండుతుంది. మరీ మెత్త కాకుండా కొద్దిగా బరక బరక ఉండేదంటే పిసుకోవాలండి. ఇట్లా పిసుకున్న తర్వాత కొత్తిమీర ఏదైతే సన్నగా తరిగినామో అది ఇందులో వేసి, అది వేసిన తర్వాత ఒక 2 సార్లు కొద్దిగా పిసుకోవాలి. మరీ ఎక్కువ పిసుకోవద్దు. ఒక 2 సార్లు పిసికి వదిలిపెడితే, 2-3 సార్లు పిసికి వదిలిపెడితే అయిపోతుంది. ఇప్పుడు చింతపండు అండి నానింది, దీన్ని రసం తీసుకోవాలి. ఏదైతే మనం పచ్చిమిర్చి కొత్తిమీర పిసుకున్నామో అందులో ఈ రసం పోసుకోవాలి.
దీనికి మనం ఈ పచ్చి పులుసుకు ఉల్లిపాయ వేయమండి, ఎందుకంటే దేవునికి నైవేద్యంగా పెడతాం కాబట్టి ఉల్లిపాయ వేయము. ఎట్ the same time తాలింపు కూడా పెట్టుకోమండి. మనం మామూలుగా పచ్చి పులుసు చేసుకుంటే కొద్దిగా ఉల్లిపాయ తరిగి ఉల్లిపాయ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కొద్ది కరివేపాకు, 4-5 వెల్లుల్లి రెబ్బలు దంచి పోపు చేసుకొని కలుపుకోవచ్చు. ప్రొసీజర్ అంతా సేమే, కాకపోతే ఉల్లిపాయ వేయడము, తాలింపు పెట్టడం అంతే తేడా. ఇది తెలంగాణ పచ్చి పులుసు అండి, చాలా టేస్ట్ ఉంటుంది. దీనికి ఫైనల్గా కొద్దిగా అంత బెల్లం వేసి కలపాలి. బెల్లం కరిగే వరకు కొద్దిగా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. ఇంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. దీన్ని మనము దేవునికి నైవేద్యంగా పెట్టాలి. మీకు అన్నం కూడా చూపిస్తాను, అన్నం ఎలా అయిందో. అన్నం చూసి ఎంత మంచిగా పుల్లలు పుల్లలు అయిందండి చూడండి. కొద్దిగా పసుపు వేస్తే సరిపోతుంది, అందుకే ఎక్కువ వేయద్దు, మరీ ఎక్కువ వేస్తే పచ్చగా అయిపోతుంది. దీంట్లో ఏం లేదండి, ఒక బియ్యము, ఒక పావు టీ స్పూను పసుపు అంతే. చూడండి అన్నం మంచిగా పుల్లలు పుల్లలు అయింది. ఈ గ్లాస్ తోటి 3 గ్లాసుల బియ్యం అండి. ఈ 3 గ్లాసుల బియ్యానికి మంచిగా శుభ్రం కడిగిన తర్వాత అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. ఈ పాత బియ్యం అండి. 6 గ్లాసుల వాటరు పోసుకొని ఒక 10 నిమిషాలు నానిన తర్వాత కుక్కర్ ఆన్ చేసుకుంటే చూడండి అన్నం ఎంత మంచిగా పుల్లలు పుల్లలు తయారైపోయింది. ఈ అన్నానికి ఆ పచ్చి పులుసుకు మంచి కాంబినేషన్ అండి. ఇది శివరాత్రి నెక్స్ట్ డే అన్నంతో ఉపవాస దీక్ష విరమించడానికి ఈ విధంగా చేసుకుంటాం మేము తెలంగాణలో. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది అందరూ ఎదురు చూస్తుంటారు ఇంట్లో కుటుంబ సభ్యులు, శివరాత్రి ఎప్పుడు వస్తుందా, మనం పసుపన్నం పచ్చి పులుసు ఎప్పుడు తిందామా అని. అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు వీటిని దేవునికి నైవేద్యం పెడదామండి. దేవునికి నైవేద్యం పెట్టినప్పుడు ఒక 2 విస్తరాకులల్లా శివపార్వతులకు ఈ అన్నం పెట్టి పచ్చి పులుసు పోసి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి కొద్దిగా పెరుగు వేయాలి పైనుంచి. మనం తినేటప్పుడు కూడా ఈ కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. చూడండి, పసుపు అన్నం, పచ్చి పులుసు నైవేద్యం. ఇట్లు మీ Venkatreddy Easy Cooking Show. Thank you video చూసినందుకు. మీరు కూడా ట్రై చేయండి.